హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు చాలా వెదర్ చల్లగా ఉందండి. వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా. నేను ఈరోజు మా పెరట్లోని దొండ చెట్టుని చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలా కాయలు కాసేసింది. వర్షాకాలం స్టార్ట్ అవడంతోటే కొత్త తీగ వారిందండి. పాతది అంతా కోసేసిన. దీని వయసు వచ్చి 2 ఇయర్స్ అండి, అంతే. కానీ కాయలు విపరీతంగా ఉన్నాయి, అందుకోసం అని చూపించాలనిపించింది. చూడండి, మీకు ఈ ఆకులు కూడా గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. ఈ కాయలు కూడా అదే మాదిరి ఉండడం వల్ల కరెక్ట్ కనబడట్లేదు, కానీ మామూలుగా లేవండి. ఇప్పుడు మనకి ఈ తీగ ఉంది కదా, ఈ తీగ పొంటి మొత్తం అదే ఉంది కాయలు. చాలా ఈ చూడ్డానికి అయితే సూపర్ ఉందండి. దొండకాయలు కర్రీ లాత లాత చేసుకుంటే మాత్రం మామూలు టేస్ట్ ఉండదు. వాటర్ పోయకుండా చేయాలండి. లేతయి దొండకాయలు తిననోళ్ళు కూడా తినేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సూపర్గా ఉన్నాయో కాయలు మాత్రం బాగా కాసేసినాయి అన్నట్టు. చిన్న చెట్టే కానీ ఎంత విపరీతంగా కాసినాయి చెట్లు, దొండ చెట్లు. దీనికి ఏ మందు కూడా లేదండి. మన పెరట్లోనే పెట్టేస్తాం కదా, ఒక్కసారి పెట్టిందంటే లోపల గడ్డ మాదిరిగా తయారవుతుంది. అలా పారుతూనే ఉంటుంది, ఏం లేదు. సమ్మర్లో మాత్రం కొంచెం వాడిపోయినట్టయితే ఈ తీగ అంతా కోసి పడేయాలి అంతే. మళ్ళీ వర్షం ఒక్క చినుకు పడంగానే ఈ తీగ అంతా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి మళ్ళీ కాయలు కాస్తూనే ఉంటుంది తీగతోటట్టు. ఇలాంటిది ప్రతి ఇంటికి ఉండాలి ఫ్రెండ్స్. దొండ చెట్టు ఈ ఇయర్ మొత్తం కాసేస్తుంది కదా, అందుకోసమని. ఏ కూరగాయలైనా కానీ సీజన్ టు సీజన్ ఉంటుంది కదా, దొండ చెట్టుకు అలాగా ఇయర్ మొత్తం కాసేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక పాదు వేసేసి దొండ చెట్టు ఏడున్న జాడ తీసుకొని పెట్టుకోవాలండి. అది బాగుంటుందని నా అభిప్రాయం అండి.
మీకు మరొకటి చూపిస్తానండి. ఇది రేర్ కలర్ అండి మా రోజా పువ్వు. ఇది ఆరుద్ర పురుగు ఉంటుంది కదండి, ఆ కలర్ అండి. ఇప్పుడు కొంచెం ఎలిసిపోయి ఎండకు కొద్దిగా ఎలిసి ఆరెంజ్ కలర్లో వచ్చేసింది. అంటే ఆరుద్ర అండి, ప్యూర్ టిక్ ఉంటుంది అన్నట్టు. కొంచెం ఎండకు వాడిపోయినట్టు అయింది. ఈ చెట్టు ఇంతే ఉందండి, కానీ కంపల్సరీ పువ్వు పూస్తుంది, పూస్తూనే ఉంటుంది ఈ చెట్టు. ఇది హైబ్రిడ్ అండి. సూపర్ ఉంది కదండి రేర్ కలర్ రోసు. వెదర్ చాలా కూల్గా ఉందండి, చల్లటి గాలి వచ్చేస్తుంది. అందుకే ఇది మా కరివేపాకు చెట్టు అండి. దీంతో అయితే నాకు చాలా ఇబ్బంది అనిపించింది, ఎందుకంటే ఇది పెరగడానికి చాలా తిప్పలు పెట్టింది. చుట్టూ గడ్డి ఉండేసరికి పెరగలేదండి. ఇప్పుడు మాత్రం పెరుగుతుంది. ఇక ఈ వర్షాకాలం డోకలేదు దీనికి, ఇది కొంచెం హైట్ పెరిగింది కాబట్టి. ఇది ఒక చెట్టు అండి మాది. ఇది ఇంకో రకం గులాబీ అండి. ఇది గులాబీ కలరే అండి. ఇది బేబీ పింక్. ఇది ఎప్పుడు పూస్తూనే ఉంటుంది చెట్టు. మొగ్గలేసింది. ఏం లేదు, ఇది కట్ చేసుకోవాలి. కట్ చేస్తూ ఉంటే మనకు మొగ్గలు ఎక్కువ ఇస్తూ ఉంటుంది చెట్టు అనేది. నేను కట్ చేసినంది అందుకే. ఇది దీని ఏంటంటే గుత్తులు గుత్తులు పూస్తుంది. ఇట్లా ఇట్లా గుబురు గుబురు గుత్తులు గుత్తులు పూస్తుంది చెట్టు. గుత్తుల గులాబీ అని అయితే అంటారని విన్నా నేను మా సైడు. మరి మీ సైడ్ ఏమంటారు? అన్నీ మొగ్గలు పెట్టిందండి, చాలా హైట్ ఉంది చెట్టు, అందుకే ఇలా కట్ చేసిన. ఇది మందార చెట్టు అండి. ఇది గంధం కలర్ అండి, మధ్యలో మెరూన్ కలర్ వస్తుంది. చుట్టేమో చుట్టూ ఏం కలర్ వస్తుంది ఈ చెట్టు? గంధం కలర్ వస్తుందండి. అలాంటి పువ్వు అండి. చాలా అద్భుతంగా ఉండే, చాలా హైట్ కూడా పెరిగింది ఈ చెట్టు. కానీ గొర్రెల మంద వచ్చేసి ఒకేసారి నేను చూసుకోలే, బయటికి వెళ్ళలేదు, మొత్తం చెట్టునంత అంగడి చేసింది. అందుకే ఇప్పుడు కొద్దిగా ఇప్పుడిప్పుడే గోల్కంటుంది, కొంచెం పెద్దగా వేస్తుంది ఆకులు. ఇన్ని రోజులు అయితే చిన్న చిన్నగా ఉండేది సమ్మర్కి, ఎండలకి. ఇది కూడా సూపర్ కలర్స్ అండి, గంధం కలర్, మధ్యలో మెరీన్ ఉంటుంది, మస్తు ఉంటుంది చెట్టు. పువ్వులు మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇది మా మామిడి చెట్టు అండి, ఇంటి దగ్గరనే పెట్టేసాను నేను. దీనికి ఇప్పుడు దీని వయసు వచ్చేసి 3 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు గొడ్ల మంద కానీ బర్రె మంద కానీ మాకు కంపౌండ్ లేదు కదా, అందుకోసం ఇలా ఇవన్నీ పెట్టేసుకున్నాం. ఇలా ఇవి కొయ్యలు ఇట్లా ఉన్నాయి లేని అన్నీ ఇట్లా కట్టేసినాం. కానీ ఇక్కడ హోల్ ఉంది చూడండి, అవి బర్రెలు చేసినాయి హోలు. ఇళ్ళకి వెళ్ళి ఈ చెట్టును ప్రతిసారి ఈ మామిడి చెట్టుని పెరగనీయకుండా తినేదాంట్లో మూతలు పెట్టి.
కానీ ఈ సంవత్సరం మాత్రం కొంచెం తక్కువ వచ్చినాయండి, కొద్దిగా పెరిగింది చెట్టు. ఇంకా 2 ఇయర్స్ అయితే కాయలు కాస్తాయండి. చూడండి ఎంత పెద్దగా ఉందో. 5 ఇయర్స్కి కాస్తుందని విన్నాను మామిడి చెట్టు. ఇప్పుడు 3 ఇయర్స్ అండి దీని వయసు వచ్చేసి. చాలా అద్భుతంగా ఉంది కదా చెట్టు మాత్రం. ఇవి గుర్తుపట్టారండి, ఇవి కాకర చెట్టు అండి. వర్షం పడంగానే ఒక్క చినుకు పడంగానే ఈ కాకర చెట్టు మొలకేస్తుంది. అంటే ఇంతకు ముందు కూడా 3 ఇయర్స్ నుంచి ఇట్లనే కాస్తుంది ఇక్కడనే. కాబట్టి ఈ విత్తనం పెట్టని అవసరం లేదు దీనికి. ఇట్లా కొయ్యలు పెట్టేసుకొని ఉంటే దాని ప్రకారంగా అటు పైకి ఎక్కుతుందండి. ఇది మన ఇంటి మందం మస్తు కాస్తుంది. పుదీనా అండి, తొట్టిలో చికెన్లకు మాత్రమే వాడతా, చికెన్ కానీ మటన్ కానీ. కాబట్టి ఇది సరిపోద్ది మన ఇంటికి, మా ఇంటి వరకు. కాబట్టి ఇది మాత్రమే ఉంచేసిన. ఎప్పుడో ఒకసారి చికెన్ మటన్ తింటాం కాబట్టి దాంట్లోకి సరిపోయేటట్టు ఎక్కువ పెడితే మొత్తం అయిపోతుంది, ఇదంతా వారిపోతుంది, చాలా కష్టమవుతుంది పీకేయడానికి. అందుకోసమని ఈ తొట్టిలో పెట్టేసుకోవాలి పుదీనా ఎప్పుడు కానీ. పట్నం బంతి అండి, ప్రతి ఇయర్ కంపల్సరీ పట్నం బంతులు ఉంటాయండి. ఇవి ముందే మనం ఆల్రెడీ ఇంతకుముందు చెట్లు ఉండే నాకు, కాబట్టి అవే మొలుస్తాయి. వాటిని తీసి ఇట్లా లైన్గా పెట్టేస్తా. ఒక్కసారి పెట్టిందంటే చెట్లు అవే మొలుస్తాయండి. అక్కడోటి అక్కడోటి మొలిస్తే మనం లైన్గా పెట్టేసుకోవాలంతే. ఇట్లా అక్కడ చాలా దూరం వరకు పెట్టేసిన, కొంచెం గడ్డిగా ఉంది అది. ఇవి మాత్రం అయ్యే మొలిచినాయండి. కొన్ని పెట్టేసినవి కూడా ఉన్నాయి, అవి కొంచెం దూరంలో ఉన్నాయి. ఆ గడ్డిలో మీకు ఆగిపోయేది. ఆ లైన్గా చూడండి, అక్కడోటి అక్కడోటి పెట్టేసుకుంటూ వెళ్ళిన. వేప చెట్టు ఉందండి అక్కడ. విత్తనాలు ఈసారి ఇంకా విత్తనాలు వేయలేదండి నేను. ఎక్కడనైనా ఎవరి అన్నా వంకాయ విత్తనాలు కానీ ఏవైనా ఉంటే తీసుకొద్దామని చూస్తున్నాను. జాడ తీయాలి, వర్షాకాలం స్టార్ట్ అయింది కదా. మందారపు చెట్టు అండి, ఎలా ఉంది కలరు? సూపర్ ఉంది కదా, మందారపు కలరే అండి అది. ఇది కూడా చెట్టు చాలా పెద్దదండి. ఇప్పుడు మనకి మధ్యలో ఇది అంత ఎందుకు లేదంటే ఇవి కూడా గొర్రెలు మొత్తం వేసింది కాబట్టి ఇది హైట్లో పూలు అయితే హైట్ వస్తున్నాయి. ఆ రోజు తొందరగా గొర్రెకి నేను బయటికి వెళ్ళడం వల్ల ఇది దక్కిందండి చెట్టు, లేకపోతే దీన్ని కూడా మండలు మొత్తం ఇరిసి పడేసేటి అట్లా ఉన్నాయండి. చూడండి ఎంత హైట్ ఉందో, మా బాత్రూమ్ పైకి ఉంది. మందార పూలు పూస్తే పొద్దుగాల లేచి పూల చెట్లను చూస్తే చాలా సూపరు ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కంపల్సరీ ఉండాలండి పూల చెట్లు.
కాడమల్లె అండి ఇది. మొత్తం కట్ చేసి పడేసిన అండి, చాలా గుబురైంది. ఇప్పుడు ఇది పూయట్లేదు, పూస్తే ఉంచేదాన్నేమో. ఇగో ఇదంతా అదే అండి, 3 డేస్ అవుతుంది. ఇంత మండలు ఉన్నాయంటే ఎంత గుబురు అవ్వాలి. పూలు పూయట్లేదు. మనం కట్ చేసుకుంటే పువ్వులు దీని నిండా వచ్చేస్తాయండి పువ్వులు. ఎప్పుడు కూడా కాడమల్లె కట్ చేసుకుంటూ ఉండాలి. పూలు ఎక్కువ పూలు పూస్తూనే ఉంటుంది 1 ఇయర్ మొత్తం. మా అంటే ఒక 15 డేస్ అట్లా గ్యాప్ ఇస్తుంది కానీ పూస్తుంది పూలు. ఇట్లా కట్ చేయాలన్నట్టు. పక్కనే నిమ్మ చెట్టు అండి. ఇది నా తులసి కోట అండి. అంతేనండి. మా ఇంటి ఇప్పటి వరకు మా ఇంటి దగ్గర చెట్లు చాలా కూరగాయలు పెట్టేదాన్ని. ఇంకా మన సీజన్ వర్షాకాలం కొంచెం టైం ఉంది కదా అని చూస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే ఇచ్చుకోండి.